వీడియోను చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ను కొనసాగించండి. రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల కోసం పూర్తి స్థాయి జనరల్ స్టడీస్ను తెలుగు అకాడమీ పుస్తకాల ఆధారంగా state level general studies famous ఫ్యాకల్టీల చేత పదివేల బిట్ బ్యాంక్ రూపంలో తయారించడం అనేది జరిగింది. ఈ యొక్క బిట్ బ్యాంక్ కేవలం యాభై రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటటువంటి నెంబర్కు యాభై రూపాయలు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ నా నెంబర్కు వాట్సాప్ చేసినట్లయితే ఈ యొక్క pdf మెటీరియల్ అనేది మీకు వాట్సాప్ చేయబడుతుంది. కావాల్సినటువంటి మిత్రులు ఆ యొక్క నెంబర్ను సంప్రదించండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజోలి అనిల్ కుమార్. మీరు చూస్తున్నారు అనిల్ ట్యూట్స్ యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్లో ఈ గొంతు విని అనిల్ అన్నను వీడియో రూపంలో చూసి దగ్గర దగ్గర మనం ఎనిమిది నెలలు కావస్తుంది. పోలీసు నియామకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి latest అప్డేట్ చెప్పాలన్నా, ఎటువంటి latest ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ తెలుసుకోవాలన్నా లక్షలాది మంది నిరుద్యోగులే కాదు, నాతో సహా చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా చూసేటటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ అనిల్ ట్యూట్స్. ఆ యొక్క అనిల్ ట్యూట్స్ యొక్క యూట్యూబ్ క్రియేటరే రాజోలి అనిల్ కుమార్ గారు. సో వీరికి దగ్గర దగ్గర డెబ్బై రెండు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారంటే ఇక యూట్యూబ్లో అన్నను మించినటువంటి number one channel A P police నియామకాలకు సంబంధించి లేదు అనేటువంటి మాట వాస్తవం. అనిల్ అన్న నుంచి దాదాపుగా అయితే అప్డేట్స్ లేక ఎనిమిది నెలలు అయింది. అనిల్ అన్న నుంచి ఎటువంటి అప్డేట్స్ లేవు, అన్న నుంచి ఎటువంటి వీడియోస్ రావట్లేదు, అన్న ఏమైపోయాడు అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియట్లేదు. సో అన్నకి ఒక బిగ్ ఫ్యాన్ నేను. నా యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి మోటివేషన్ వచ్చేసరికి రాజోలి అనిల్ అన్న. సో ఆయనని మళ్ళీ వెనక్కి తీసుకుని రావాలి, మళ్ళీ అన్న నుంచి మనం జెన్యున్ అప్డేట్స్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో భారతీయుడు టూలో కమ్బ్యాక్ ఇండియన్ అన్నట్లే మనం కూడా అనిల్ అన్నను కూడా కమ్బ్యాక్ అందాం. సో నాలాంటి ఎవరైనా అనిల్ అన్న ఫ్యాన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో డెఫినెట్గా కమ్బ్యాక్ అనిల్ ట్యూట్స్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ యొక్క వీడియో అనిల్ అన్న దగ్గరికి చేరే వరకు కూడా షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అనిల్ అన్నకు నాలాగే జెన్యున్ ఫ్యాన్స్ కనుక ఉంటే కామెంట్ బాక్స్లో కమ్బ్యాక్ అనిల్ ట్యూట్స్ అని చెప్పేసి కామెంట్ చేయండి. Thank you.